ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఉద్యోగాన్ని కూడా వదులుకొని విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇచ్చేందుకైతే కరీంనగర్ కేంద్రంలో ఉన్నటువంటి రమేష్ విద్యార్థులను ఉన్నత స్థాయిలో ఉంచేందుకు ఒక శిక్షణ తరగతులను అయితే ప్రారంభించారు. ప్రస్తుతం మనతో పాటు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకు అసలు మీరు మీ ఉద్యోగాన్ని ఎందుకు వదిలిపెట్టారు, ఎందుకు ఎంచుకున్నారు అసలు ఇది?
నేను ఉద్యోగంలో ఉంటే నా ఫ్యామిలీ ఒకటే సెటిల్ అవుతుందండి. నేను ఒకనే ఐఏఎస్ ఆఫీసర్గా మిగిలిపోతాను, నా ఫ్యామిలీ, నా నెక్స్ట్ జనరేషన్ అంతా సెట్ అవుతుంది. కానీ అదే మనం విద్య కనుక పంచితే, సో నాలాంటి చింతల రమేష్లో ఒక 100 మందిని తయారు చేయొచ్చండి. సో చిన్నప్పటి నుంచి నేను పడిన కష్టాలు ఎలా ఉన్నాయో నాకు తెలుసు కాబట్టి, నేను పుట్టి పెరిగిందంతా బెల్లంపల్లి అండి. నేను చదువుకుంది ఇంటర్మీడియట్ వరకు కూడా బెల్లంపల్లి. సో తర్వాత ఇంజనీరింగ్ అనేది జ్యోతిష్మతిలో చేశాను. దాని తర్వాత ఎంటెక్ జేఎన్టీ అనంతపూర్లో చేశాను. నాకు ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ రావడానికి 6 సంవత్సరాలు పట్టింది. 2006లో BSNL, 2007, 6, 7 BSNLలో జేటీఓ చేశాను నేను. సో 6 ఏళ్ళు పట్టడానికి రీజన్ ఏంటంటే మనకు సరైన గైడెన్స్ లేకపోవడమే. సో సరైన గైడెన్స్ కనుక ఉండేది ఉంటే ఒక సంవత్సరము 2 సంవత్సరాలలో పని అయిపోతుంది. 6 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో అలాంటి గైడెన్స్ ఇవ్వాలి అని అంటే మనం ఖచ్చితంగా కోచింగ్ సెంటర్లోకి వెళ్ళాలి. కోచింగ్ సెంటర్కి వెళ్ళాలి అంటే డబ్బులు అవసరం పడుతుంది. ఒకవేళ డబ్బులు ఉన్న వాళ్ళు ప్రాబ్లం లేదు, డబ్బులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అక్కడే ఆగిపోతున్నారు అంతే. ఇంకా మన దగ్గర డబ్బులు లేవు కదా, ఇంకా కోచింగ్ సెంటర్ మనం వెళ్ళలేము, ఇంతే కావచ్చు అని చెప్పేసి చిన్న చిన్న జాబ్లకు కాంప్రమైజ్ అయిపోతున్నారు. సో అలా కాంప్రమైజ్ కాకుండా ఉండాలి అని అంటే మనం వాళ్ళకి ఏదైనా వే చూపిస్తే కరెక్ట్గా ఉంటుంది కదా అని ఇక్కడ మొదలుపెట్టాను. సో నేను మెయిన్లీ ట్రిపుల్ IT పిల్లలకి స్టార్ట్ చేశాను. నేను ఫస్ట్ ట్రిపుల్ IT Basara, Nuzvid, Srikakulam, Ongole, Idupulapaya. So వీళ్ళకి ఏంటి అని అంటే 10th తర్వాత intermediate and engineering education free ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే వీళ్ళకి ఫస్ట్ ఇయర్ అయిపోయిన వెంటనే, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన వెంటనే ఈ గేట్ కోచింగ్ అనేది మనం ఫ్రీగా ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఆన్లైన్లో అయితే కేవలం 615 రూపీస్ పర్ ఇయర్ అవుతుంది, అంటే సంవత్సరానికి 615. వీళ్ళు బీటెక్ అయిపోయిన తర్వాత కనుక ఇక్కడ వచ్చారనుకోండి, అది కూడా కట్టాల్సిన అవసరం లేదు, complete free of education, free.
అంటే ప్రస్తుతం మీ దగ్గర ఎంతమంది కోచింగ్ తీసుకుంటున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 50 మెంబర్స్ ఉంటారండి. అందులో ఒక 10 మెంబర్స్ మన తెలంగాణ వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళంతా డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారండి.
అంటే వీళ్ళంతా కూడా గతంలో ఏదన్నా ఉద్యోగం చేసిన వాళ్ళేనా?
చాలా వరకు ఏంటి అని అంటే హైదరాబాద్లో వెళ్ళి కోచింగ్ తీసుకొని, లేదు అంటే సాఫ్ట్వేర్ జాబ్లు, చిన్న సాఫ్ట్వేర్ జాబ్ చేసి, అలాంటి విప్రో, ఇన్ఫోసిస్ ఇలాంటి కంపెనీలలో, మంచి కంపెనీలలో చేసి, వీళ్ళు చదివింది electronics and electrical. So electronics and communication లేదా ఎలక్ట్రికల్ బ్రాంచ్ అయ్యి ఉంటుంది. సో వీళ్ళకి కోర్ బ్రాంచెస్లో చేయాలి అంటే గేట్ ఎగ్జామ్ ఒకటే ఆప్షన్ ఉంది. ఇంకోటి గవర్నమెంట్ సెక్టర్లోకి వెళ్ళాలన్నా కూడా గేట్ ఎగ్జామే రాయాలి. సో ఆ గేట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసం దాన్ని మానేసి ఇక్కడికి వచ్చారు. అంటే కోర్ బ్రాంచ్లో, కోర్ సైడ్లో ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి గేట్ ప్రిపేర్ అవుతారు.
అంటే మొత్తంగా మీ లక్ష్యం అసలు ఏంటి? అసలు వీళ్ళని ఎట్లాంటి దారిలో ఉంచేందుకు మీ లక్ష్యం ఏంటి?
ఏంటంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, ఎలక్ట్రికల్ చదివిన వాళ్ళు మనకు భారతదేశంలో ఉన్న Government organisations, public sector units అనండి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనండి, లేదంటే మన దగ్గర ఉన్న ట్రాన్స్కో జెన్కో అనండి, ఏది చేసినా కానీ, ఏది రాయాలన్నా కానీ గేట్ ప్రిపేర్ అయ్యి ఉంటే వాళ్ళు అలాంటి ఆర్గనైజేషన్లకి వెళ్ళొచ్చు. సో ఇక్కడ గేట్ ద్వారా అడ్వాంటేజ్ ఏంటి అంటే ఒకటే సిలబస్. సో గేట్ అనేది ఒక సముద్రం, దాన్ని ఒకసారి మనం చదివినామంటే ఈ చిన్న చిన్న ఎగ్జామ్స్ ఏదైనా మనం క్లియర్ చేయొచ్చు అనమాట. సో గేట్ ద్వారా వీళ్ళందరినీ ISRO, DRDO, BARC, NPCL, BEL, NTPC ఇలాంటి ఆర్గనైజేషన్లకు పంపించాలనేది నా ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే మాత్రం ఖర్చుతో కూడుకున్న పని. మరి మీకు ఇవన్నీ మెయింటెనెన్స్ ఎట్లా వస్తుంది?
మెయింటెనెన్స్ అంటే ఫస్ట్ ఇప్పుడు నేను బీటెక్ చదివిన Jyothishmathi engineering college 1997 to 2001 first batch నాది. మా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ అంటే నా క్లాస్మేట్స్ ECE, triple E, CSC మేము ఒక 140 మెంబర్స్ ఉండేయండి. ఇక్కడ అయ్యే ఖర్చులు మొత్తం వాళ్ళే ఇస్తారండి. ప్లస్ ఇప్పుడు ఆన్లైన్లో నేను తీసుకుంటాను 600 రూపీస్ పర్ స్టూడెంట్ కాబట్టి అందులో ఒక ఇప్పుడు ఆన్లైన్లో 900 to 1000 members ఉన్నారు. అక్కడ వచ్చే ఇన్కమ్ కొంచెం ఉంటుంది, దాంతో మేము మేనేజ్ చేస్తాం.
ఇప్పటి వరకు మీ దగ్గర నుంచి మీ చేతుల మీద ఎంతమంది ఉన్నత స్థాయికి వెళ్ళారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, మీకు ఏమనిపిస్తుంది అసలు?
నా దగ్గర first student all India 10th rank అండి. అమ్మాయి ఇప్పుడు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్లో సైంటిస్ట్, తర్వాత డిఆర్డిఓలో సైంటిస్ట్ ఉన్నారు, ఇస్రోలో సైంటిస్ట్ ఉన్నారు. ఒక 20 స్టూడెంట్స్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నారండి. బెల్ అనండి, ఎన్టీపీసీ అనండి, న్యూక్లియర్ పవర్ అనండి. సో ఇలా మనకి ఇండియాలో మంచి మంచి ఆర్గనైజేషన్స్లో ఒక 20 మెంబర్స్ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారు. తర్వాత మంచి కోర్ కంపెనీస్లో ఎన్విడియా అనే కంపెనీ ఉంటుంది, అందులో 52 లక్షల ప్యాకేజ్ మీకు తెలిసి ఉంటుంది. తర్వాత సిస్కో అనే కంపెనీలో 42 లక్షల ప్యాకేజ్, క్వాల్కామ్ అనే కంపెనీలో 37 లక్షల ప్యాకేజ్, తర్వాత ఇంటెల్ అనే కంపెనీలో 32 లక్షల ప్యాకేజ్. ఇలాంటి కోర్ కంపెనీస్లో అంటే విఎల్ఎస్ఐ డిజైన్, మొన్న మోదీ గారు చెప్పినట్టు మన దగ్గరే సెమీకండక్టర్ కంపెనీలు తయారు చేద్దాం, మనమే చిప్స్ తయారు చేద్దామని 3 శంకుస్థాపన కూడా చేశారు. సో రీసెంట్ నెక్స్ట్ వచ్చే 4-5 ఇయర్స్లో మొత్తం విఎల్ఎస్ఐ ఇంజనీర్లదే ఫ్యూచర్ ఉంటుందండి. సో అలాంటి ఎలక్ట్రానిక్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు ఒక 20-25 మెంబర్స్ మంచి పొజిషన్లో ఉంటారు. ఓవరాల్ ఒక 70 మెంబర్స్ ఉన్నారండి, మంచి టాప్ ఎన్ఐటీస్, ఐఐటీస్లో చదివే పిల్లలు.
మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
అదే అండి, ఇక నా ఉద్దేశం ఏంటంటే నేను ఒక్కరినే కాదు, నాలాంటి 100 మందిని తయారు చేయాలనుకున్నానండి. నాలాంటి 100 మందిలో ఆల్రెడీ 70 మంది అయినారు. ఈ సంవత్సరం అయితే 100 మంది అవుతారు కావచ్చు. నేను అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అయిందండి. నేను ఒక్కరినే కాదు, నాలాంటి ఇప్పుడు నా స్టూడెంట్స్లో చింతల రమేష్ కనబడుతూ ఉంటాడండి. చాలా సంతోషంగా ఉంది.
ఇన్స్టిట్యూట్లో చాలామంది విద్యార్థులు అయితే ఉన్నారు. గతంలో వీళ్ళంతా కూడా కొంతవరకు టాప్ ఎంఎన్సీ కంపెనీల్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే చిన్న చిన్న కంపెనీలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను అడుగుదాం, అసలు వీళ్ళు ఎట్లాంటి కంపెనీలో జాబ్ చేశారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లాంటి మార్పులు ఉన్నాయి, అసలు వాళ్ళ గోల్స్ ఏంటో కనుక్కుందాం. చెప్పండి అమ్మా, మీరు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఇప్పుడు ఏం చదువుకుంటున్నారు, గతంలో ఏం జాబ్ చేసేవాళ్ళు, మీరు అసలు ఎట్లాంటి జాబ్ వస్తుంది అనుకుంటున్నారు?
నా పేరు హేమలత. నేను ట్రిపుల్ IT బాసర్లో ఈసీఈ డిపార్ట్మెంట్లో బీటెక్ కంప్లీట్ చేశాను. నేను బీటెక్ అయిపోయిన తర్వాత నాకు పైన్ ఇన్ఫోకామ్ అని ఒక హార్డ్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది. కానీ నాకు బీటెక్లో నుంచే నేను ఈసీఈ చదివాను కాబట్టి నాకు ఇంకా మంచి ఒక పిఎస్యు రావాలి ఈసీఈ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్నట్టు సార్ గురించి మేము బీటెక్లో ఉన్నప్పుడే సార్ గురించి తెలుసు. సార్ ఇలా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు అనేసి మేము ఆన్లైన్లో కూడా సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నాం. సో అక్కడ కొంచెం క్లాసెస్ సరిగా అంటే మా అకాడమిక్ క్లాసెస్ అండ్ సార్ క్లాసెస్ కొంచెం మ్యాచ్ అవ్వకపోవడం వల్ల ఆన్లైన్లో బ్రేక్ ఇచ్చేసి బీటెక్ అయిపోగానే ఇక్కడికి వచ్చాం. జాబ్ వచ్చింది కానీ చేయలేదు. నేను పై ఇన్ఫోకంలో వచ్చింది.
ఏ కంపెనీలో వచ్చింది జాబ్? ప్యాకేజ్ ఎంత అవుతుంది?
4.5 వచ్చి అవైలబుల్.
అయినా వెళ్తుంది.
మాది triple IT Ongole college sir. మాది రాజమండ్రి. మాకు మా కాలేజ్ సారు IIT triple IT నూజివీడులో ఒక అక్కకి ర్యాంక్ వచ్చింది సార్, మంచి ర్యాంక్. అప్పుడు మా సార్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో అప్పటి నుంచి మేము ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్నాం. అయితే మాకు కుదరక, టైమింగ్స్ కుదరక, టైమింగ్స్ కన్నా ఎక్కువ నెట్ అవి సరిగ్గా లేక మేము క్లాసెస్ వినలేదు. సో మాకు ఇంకా సాఫ్ట్వేర్కి వెళ్ళడం ఇష్టం లేక సార్ని అడిగి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నాం సార్.
ఇంకా చూసుకోవచ్చు, ఇక్కడ చాలా మంది విద్యార్థులు అయితే ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే అనేక ప్రాంతాల నుంచి, అంటే తెలంగాణ కాదు ఆంధ్ర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటూ ఉద్యోగాల కోసం అయితే ప్రయత్నించే పరిస్థితి అయితే ఉంది. అమ్మ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గతంలో ఏమన్నా ఉద్యోగం చేశారా?
నేను ఎల్టీఎం మైండ్ట్రీలో వర్క్ చేశాను, బ్లూటూత్ కోర్ ఇంజనీర్గా. అంటే నాకు కొంచెం కోర్ జాబ్లో వర్క్ చేయాలని, ఎంటెక్ చేయాలని ఉండేది. అందుకే నేను జాబ్ వదిలేసుకుని వచ్చాను.
ఇప్పుడేం నేర్చుకుంటున్నారు?
ఇప్పుడు నార్మల్ గేట్ సిలబస్ మీద ఎంటెక్ చేయడానికి నేర్చుకుంటున్నాను.
ఏంటి మీ గోల్ ఏంటి అసలు?
నా గోల్ ఐఐఎస్సి బెంగళూరులో ఎంటెక్ చేయాలని.
మేము త్రిబుల్ IT Ongole నుంచి వచ్చానండి. నేను ఈ 2024 బీటెక్ అయిపోయింది. 1 ఇయర్ గేట్ కోచింగ్ తీసుకుందామని సార్ దగ్గరికి వచ్చాను.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఇన్స్టిట్యూట్లో చదువుకునే విద్యార్థులంతా కూడా టాప్ ఎంఎన్సీ కంపెనీస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందిన వాళ్ళు, లక్షల ఆదాయాన్ని వదిలిపెట్టుకొని ప్రభుత్వ ఉద్యోగాల్లో సాధించాలనే లక్ష్యంతో అయితే ఇక్కడికి వచ్చి ఫ్రీ కోచింగ్ తీసుకుంటూ మాకు కూడా ఫ్రీ కోచింగ్ ఇస్తున్న మా గురువుగారు అన్ని విధాల సదుపాయాలు అయితే అందిస్తున్నారు, మంచి విద్యనైతే అందిస్తున్నారు. బయట డబ్బులు పెట్టి చదువుకుంటున్నా కూడా ఇట్లాంటి విద్య లభించదు. మాకు మాత్రం ఉచితంగానే శిక్షణలు ఇస్తున్నారు. మాకు చాలా మొత్తానికైతే ఉన్నత శిఖరాల్లో అందుకునే విధంగా అయితే మాకు తన లక్ష్యాన్ని ఏర్పరచుకునే విధంగా అయితే ఇక్కడ మంచి విద్యనైతే అందిస్తున్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ విద్యార్థులు అంటున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, Karimnagar నుంచి.